హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూస్ చేసే టిప్సే. నాకు వర్క్ అవుతుంది, యూజ్ అవుతుంది అనుకున్నప్పుడే తప్పకుండా మీతోనైతే షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. సమ్మర్ వచ్చిందంటే మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా వాటర్ బాటిల్స్ అయితే ఎక్కువగా వాడుతూ ఉంటాం. సమ్మర్లో ఎక్కువ వాటర్ అనేది తాగుతూ ఉంటాం కదా. మనం డైలీ క్లీన్ చేయకపోతే వాటర్ బాటిల్స్ అనేది ఒక రకమైన స్మెల్ అనేది వస్తాయి. అలా అని మనం పౌడర్తో లిక్విడ్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే ఆ స్మెల్ అంతా కూడా వాటికే పట్టేస్తుంది. మనం వాటర్ తాగినా సరే అదే స్మెల్ అనేది వచ్చేస్తుంది. లిక్విడ్తో పౌడర్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్, అలాగే కొన్ని బియ్యం అనేది వేసి కొన్ని హాట్ వాటర్ లేదా నార్మల్ వాటర్ అనేది వేసుకొని మనం గట్టిగా షేక్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ మురికి అంతా ఈజీగా బయటికి వదిలిపోతుంది. స్మెల్ అనేది కూడా ఎలాంటిది రాదు. ఎందుకంటే మనం పౌడర్ లిక్విడ్ అనేది ఎలాంటిది యూజ్ చేయట్లేం కదా. మెయిన్గా అందులో రైస్ అనేది వేయడం వల్ల అందులో ఉండే మురికి మట్టి ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఎలాంటి వాటర్ బాటిల్స్ అయినా, స్టీల్, ప్లాస్టిక్ ఎలాంటి వాటర్ బాటిల్స్ అయినా సరే ఇలా సింపుల్గా క్లీన్ చేసుకోండి. ఈవెన్ వాటర్ క్యాన్స్ అయినా సరే ఇలా క్లీన్ చేసుకుంటే మంచిగా క్లీన్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఏదైనా ఫెస్టివల్స్కి కానీ ఎప్పుడైనా అకేషన్స్కి వెళ్ళడానికి రెడీ అయినప్పుడు కంపల్సరీ నెయిల్ పాలిష్ని అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత అది ఆరిపోవడానికి మినిమం 15 to 20 minutes అయితే పడుతుంది. లేదంటే అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ టైం అయినా పడుతుంది కదా. అలా మనకి ఆరిపోయేంత టైం లేదు, ఇన్స్టెంట్గా పెట్టుకొని బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. అది మనకి పెట్టిన వెంటనే పోకుండా ఉండాలి అంటే మనము ఒక బౌల్లో కొన్ని వాటర్ని తీసుకొని మనం పెట్టుకున్న తర్వాత ఆ ఫింగర్స్ అనేది వాటర్లో కనుక పెట్టాము అనుకోండి, ఒక 30 సెకండ్స్ పాటు ఉంచి తీస్తే ఈజీగా ఆరిపోతుంది. మనకి నార్మల్గా ఏదైనా తగిలినా సరే నెయిల్ పాలిష్ అనేది పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటివి టిక్ టాక్ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. కొన్ని డేస్ వాడిపోయిన తర్వాత అవి లూజ్ అయిపోవడం కానీ కలర్ షేడ్ అయిపోవడం కానీ అవుతాయి. వాటిని మనం వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయాల్సిన అవసరం లేకుండా వీటిని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోండి. మనం ఇంట్లో గ్రాసరీ సగం బాక్స్లో వేసిన తర్వాత రిమైనింగ్ మిగిలిపోయింది, మనం అలానే వదిలేసాము అనుకోండి, పురుగు అనేది పట్టేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే జస్ట్ ఇలా పిన్స్తో కనుక క్లోజ్ చేసి పెట్టాము అనుకోండి, గాలి తగలకుండా ఉంటుంది కాబట్టి ఎన్ని డేస్ అయినా సరే మనకి పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. మనం అడిషనల్గా ఎలాంటి క్లిప్స్ కొనాల్సిన పని లేకుండా సింపుల్గా ట్రై చేయండి. అలాగే మనం కానీ పిల్లలు కానీ ఏదైనా చదువుకునేటప్పుడు రాసుకునేటప్పుడు ఫ్యాన్ గాలికి మనకి పేపర్స్ అనేది అటు ఇటు మూవ్ అవుతూ ఉంటాయి కదా. అలా మూవ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా క్లిప్స్తో ఎడ్జెస్కి కనుక పెట్టాము అనుకోండి, మంచిగా స్టిఫ్గా ఉంటాయి. మనం రాయడానికైనా చదవడానికైనా చాలా ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది. ఈ రెండు విధాలుగా పిన్నులను అయితే రీయూజ్ అయితే చేసుకోండి, వేస్ట్ అని పడేయకుండా. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో గ్రాసరీ ఐటమ్స్ సగం వేసిన తర్వాత ఇలా ఇడ్లీ కానీ దోశ పిండి కానీ లేదు అంటే ఇడ్లీ రవ్వ దోశ అలాగే రవ్వ ఉంటుంది కదా, వాటిని మనం ఇలానే వదిలేసాము అనుకోండి, అవి తొందరగా పురుగు అనేది పట్టేస్తాయి. కొన్నిసార్లు ఏంటి అంటే అందులోకి గాలి తగలడం వల్ల పురుగు అనేది పట్టేసి మనం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది కదా. మళ్ళీ వాటిని సీల్ చేసుకోవాలి అంటే ఇలా సింపుల్గా నైఫ్ని స్టవ్ పైన హీట్ చేసేసి మనం ఇలా ఒకసారి కనుక గట్టిగా ప్రెస్ చేసాము అనుకోండి, కవర్ అనేది ఈజీగా సీల్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి అందులోకి గాలి పోకుండా ఉంటుంది కాబట్టి పురుగు అనేది పట్టదు. ఈవెన్ చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా ఇవి ఇక్కడ కట్ చేసిన ప్లేస్లో ఇలా సింపుల్గా కనుక సీల్ చేసాము అనుకోండి, గాలి తగలకుండా ఉంటుంది కాబట్టి ఎన్ని రోజులైనా సరే పురుగు అనేది పట్టదు. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా పూజకైతే పువ్వులు అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఏంటంటే ఒకేసారి తక్కువ కాస్ట్లో వచ్చాయి అనుకోండి, పూలు ఒకేసారి మనం పావు కేజీ హాఫ్ కేజీ తెచ్చుకున్నాము అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. మెయిన్గా సమ్మర్లో ఇంకా తొందరగా పాడైపోతాయి కదా. అలా మనకి పాడవకుండా ఎక్కువ డేస్ వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఇలా మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి. కొంచెం వాడిపోయినా రిక్కలు నల్లగా అయిపోయినా సరే ఆ ఫ్లవర్స్ అన్నిటిని కూడా సపరేట్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం వాడిపోయిన ఫ్లవర్ అయినా సరే వేరే ఫ్లవర్ అందులో కనుక పెట్టాము అనుకోండి, ఈజీగా వేరే పూలన్నీ కూడా పాడైపోతాయి. మనకు అలా పాడవకుండా ఉండాలి అంటే ఇలా మంచి పూలను మాత్రమే సపరేట్ చేసుకోవాలి. తర్వాత అందులో కొన్ని బియ్యం అనేది వేసుకోవాలి. ఎందుకంటే అందులో ఏదైనా తేమ వాటర్ కంటెంట్ ఉన్నా సరే బియ్యం అనేది పీల్చేస్తుంది. దానిపై నుండి ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసి మనం మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం 15 to 20 days వరకు అయితే ఏ పూలైనా సరే వాడిపోకుండా ఉంటాయి. మనం ఎప్పుడైతే పూజకి కావాలి వాడుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని ఫ్లవర్స్ తీసి మళ్ళీ సేమ్ టిష్యూ పేపర్ని అలానే వేసి పెడతాము అనుకోండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ఇంట్లో రెగ్యులర్గా చెత్తను ఎత్తడానికైతే ఇలా చెత్త చాటనైతే వాడుతూ ఉంటాం కదా. చెత్త చాటను ఏంటంటే మనం తడి చెత్త పొడి చెత్త ఎత్తడం వల్ల చెత్త అంతా దానికే అంటుకుపోతుంది. తడి చెత్త ఎత్తినప్పుడు ప్రతిరోజు మనం క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఇలానైతే ట్రై చేయండి. దానికి ఒక యూజ్ అండ్ త్రో ఇలా కవర్ కనుక వేసి మనం డస్ట్ కనుక అందులో ఎత్తి మనం డస్ట్బిన్లో కనుక వేసాము అనుకోండి, మనం డైలీ క్లీన్ చేయాల్సిన పని లేకుండా మనకి చెత్త చాట అనేది నీట్గా ఉంటుంది. మన పని అనేది కూడా చాలా ఈజీగా అయిపోతుంది. మనం చేత్తో ముట్టుకోవాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కవర్ని కనుక వేసాము అనుకోండి, మన పని చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఏదైనా స్వీట్స్ కానీ కేక్స్ కానీ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి ఎంటీ బాక్సెస్ అయితే వస్తాయి కదా, వాటిని వేస్ట్ అని మనం డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం. వాటిని పడేయాల్సిన పని లేకుండా ఇలా మంచిగా రీయూజ్ అయితే చేసుకోండి. మనం ఎప్పుడైనా జర్నీలో ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు పిల్లల సిరప్స్, మన ట్యాబ్లెట్స్, ఏదైనా ఎమర్జెన్సీ మెడిసిన్స్ వేసుకోవాలి అనుకున్నప్పుడు డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కనుక వేసాము అనుకోండి, ఎక్కడో పడిపోతాయి అనుకుంటాం కదా. ఇలా బాక్స్లో వేసి హ్యాండ్ బ్యాగ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది, క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మన మెడిసిన్స్ అన్నీ కూడా ఒకే బాక్స్లో ఉంటాయి. ఈవెన్ అవి లీక్ అయినా సరే బాక్స్ నుండి బయటికి రాకుండా ఉంటుంది. మన డ్రెస్సెస్ కానీ ఏదైనా పెట్టుకున్నా సరే పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో సరే ఎప్పుడైనా సరే మార్కెట్లో మనకి ఇలా చినిగిన నోట్లు ఇచ్చారు అనుకోండి, ఈవెన్ మనం ఎవరికైనా ఇచ్చినా సరే వాటిని అయితే తీసుకోరు. అవి చినిగిపోయాయి, మళ్ళీ మనం గమ్తో కానీ లేదు అంటే ఫెవిస్టిక్తో కానీ అతికించాము అనుకోండి, ఈజీగా చినిగినట్టయితే కనిపిస్తాయి. అలాగే పని లేకుండా ఇలా సింపుల్గా క్యాండిల్తో కనుక గట్టిగా రబ్ చేసి మనం కనుక అతికించాము అనుకోండి, మనకి చినిగిన ప్లేస్లో చినిగినట్టు కూడా కనిపించదు, చాలా నీట్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనకి ఎంత పెద్ద నోట్ అయినా సరే, 500 అయినా 1000 రూపీస్ అయినా 100 రూపీస్ అయినా సరే, మనకి ఎంత పెద్ద నోట్ అయినా సరే ఇలా ఈజీగానైతే అతికించుకోవచ్చు.
జస్ట్ మనం ఇలా క్యాండిల్తో రబ్ చేసి ఒక 2 మినిట్స్ ఫ్యాన్ గాలికి కనుక పెట్టాము అనుకోండి, అది ఈజీగా అతికిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి చినిగిన ప్లేస్లో చినిగినట్టు కూడా కనిపించదు. మనం ఎక్కడైనా కూడా ఇలాంటి నోట్స్ని ఈజీగా ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కూడా వీలుగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్ళు వేస్ట్ అని సింక్లో పోస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అలా పోయాల్సిన పని లేకుండా మీ ఇంట్లో ఏదైతే ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి కనుక ఈ వాటర్ కనుక పోసాము అనుకోండి, మంచి ఎరువులాగా పనిచేస్తుంది. ఆ ఒక్క వాటరే కాకుండా అందులో కొంచెం కాఫీ పౌడర్, పసుపు ఈ రెండింటిని వేసి మంచిగా వాటర్ అంతా కూడా మిక్స్ చేసి మనం ఇంట్లో తులసి చెట్టుకు కానీ, ఓమ చెట్టు, మనం ఇంట్లో కరివేపాకు చెట్టు, ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, వాటికి కనుక ఈ వాటర్ని డైలీ లేదా ఆల్టర్నేట్ డేస్ కనుక వేసాము అనుకోండి, ఇది ఒక మంచి ఎరువులాగా పనిచేస్తుంది. మనం ఎలాంటి పెస్టిసైడ్స్, కెమికల్స్ చల్లాల్సిన అవసరం లేకుండా మొక్కలు అనేది చాలా మంచిగా ఏపుగానైతే పెరుగుతాయి. ఇలా చేయడం వల్ల మొక్కలు అనేది కూడా చాలా పచ్చగా ఉంటాయి. దానికి చీడ, పురుగు అలాంటిది అయితే పట్టకుండా ఉంటాయి. మెయిన్గా ఇండోర్ ప్లాంట్స్కి అనేది చీడ తొందరగా పట్టేస్తుంది కదా, ఇలా చేయడం వల్ల మనకి చీడ అనేది పట్టకుండా ఉంటాయి, మొక్కలు చాలా నీట్గా తొందరగా ఎదుగుతాయి. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీ అనేది రెగ్యులర్గా పెడుతూ ఉంటాం కదా, మనం ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెట్టి వాటర్ పోసి పెట్టినప్పుడు ఆ అడుగు అనేది తొందరగా నల్లబడిపోతుంది. మనం ఎంత క్లీన్ చేసినా సరే పోదు. అలా నల్లబడకుండా ఉండాలి అంటే అందులో కొంచెం చింతపండు అనేది వేసి మనం ఇడ్లీ కనుక పెట్టాము అనుకోండి, అడుగు అనేది నల్లబడకుండా ఉంటుంది. మనం క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది. మనం రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ నార్మల్ వాష్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా గ్యాస్ స్టవ్ అయితే వాడతాం కదా, కొన్ని డేస్ వాడిన తర్వాత గ్యాస్ స్టవ్ బర్నల్స్ అనేది అడుగున తుప్పు అనేది పట్టేస్తాయి. సో దానివల్ల మంట అనేది సరిగ్గా రాదు. జంగు అనేది ఉండడం వల్ల మంట అనేది ఎర్రగా వస్తుంది, సన్నగా వస్తుంది. సో మనం ఏంటంటే ప్రతిసారి వాటర్లో వేసి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒక ఆనియన్ కట్ చేసి ఆ పీస్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపించినట్టుగా గ్యాస్ స్టవ్ బర్నర్కి కనుక రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే జంగు, మట్టి అంతా కూడా ఈ ఆనియన్ అనేది పీల్చేస్తుంది. తర్వాత గ్యాస్ స్టవ్ బర్నర్స్కి మనం ఫిక్స్ చేసి కనుక వెలిగించాము అనుకోండి, గ్యాస్ స్టవ్ అనేది చాలా మంచిగా వెలుగుతుంది. ఇలా ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కనుక గ్యాస్ స్టవ్ బర్నర్స్ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి మంట అనేది మంచిగా వస్తుంది. అలాగే మన గ్యాస్ స్టవ్ అనేది పాడవకుండా ఉంటుంది. మనం ఇలా బర్నర్స్లో అప్పుడప్పుడు క్లాత్తో కానీ ఇలా ఆనియన్తో కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. సో మన గ్యాస్ స్టవ్ అనేది కూడా రిపేర్ అనేది రాకుండా ఉంటుంది. మనం ఏదైనా వంట చేయాలి అనుకున్నప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అవుతుంది. మంట సరిగ్గా రాకపోయినా, మంట ఎర్రగా వచ్చినా సరే మనకి గిన్నెలు అనేది పాడైపోతాయి. అలాగే టైం అనేది ఎక్కువగా పడుతుంది. మన స్కూల్కి, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు లేట్ అవ్వకుండా ఈజీగానైతే ఇలా వంట చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము ఎండాకాలం స్టార్ట్ అయిందంటే మామిడికాయల సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా. మనం ఎప్పుడైనా సరే ఇలా పచ్చి మామిడికాయలు తెచ్చి వాటిని పండ్లు పండించుకోవాలి అంటే కొన్ని కుళ్ళిపోతాయి. చాలామంది రైస్లో పెట్టయితే చేస్తారు కదా, అలా చేయడం వల్ల కొన్ని కుళ్ళిపోతాయి, తొందరగా పండ్లు అనేది పండవు. మనకి తెచ్చిన వెంటనే ఒక 2-3 డేస్లోనే పండ్లు పండాలి, కుళ్ళిపోకుండా టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా న్యూస్ పేపర్లో గాలి తగలకుండా మంచిగా మామిడి కాయలన్నిటిని కూడా చుట్టుకోవాలి. తర్వాత ఒక ఎంటీ బాక్స్ తీసుకొని వీటన్నిటిని అందులో పెట్టి పైనుండి మళ్ళీ ఒక పేపర్తో కవర్ చేయాలి. అందులో కూడా గాలి తగలకుండా ఉండాలి. ఇలా చేసాము అనుకోండి, మినిమం 2-3 డేస్లోనే మామిడికాయలు అనేది మంచిగా పండ్లు పండుతాయి. ఇలా చేయడం వల్ల మన కాయలు అనేది ఎంత కచ్చగా ఉన్నా సరే మినిమం 2-3 డేస్లోనే పండ్లుగా అయిపోతాయి. ఈ సమ్మర్లో ఈ టిప్ అయితే చాలా మందికి యూజ్ అవుతుంది. మీరు ఎప్పుడైనా సరే ఇంటికి మామిడికాయలు తెచ్చుకున్నప్పుడు పండ్లు కావాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మామిడికాయల టేస్ట్ అనేది కూడా మారకుండా మంచిగానైతే ఉంటాయి.
నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి వైట్ చార్జెస్ని అయితే వాడతాము. కొన్ని డేస్ వాడిన తర్వాత మనం ఆయిల్ చేతితో ముట్టుకోవడం, డస్ట్ అనేది పట్టడం వల్ల ఆ కేబుల్స్ అనేది కలర్ అనేది మారిపోతాయి. మనం వాటర్ పెట్టి కనుక క్లీన్ చేసాము అనుకోండి, షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది. అందుకనేసి ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. కోల్గేట్ టూత్పేస్ట్ తీసుకొని దానిపైన అప్లై చేసి మనము టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి ఈజీగా డస్ట్ అనేది వదిలిపోతుంది. చూడడానికి కూడా చాలా నీట్గానైతే ఉంటాయి. ఇలా మనకి డస్ట్ అనిపించినప్పుడు ఎవ్రీ 1 మంత్కి ఒకసారి కేబుల్స్ చార్జెస్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటాయి. పట్టుకున్న అవి ఎక్కడికైనా క్యారీ చేసినా కూడా చాలా నీట్గానైతే కనిపిస్తాయి. ఒకసారి ఈ టిప్ అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎప్పుడైనా వాటర్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా టిష్యూతో రబ్ చేసి క్లీన్ చేస్తే ఈజీగా మురికి అనేది వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. నార్మల్గా ఇటుకతో అంటే మనకి ఇటుకలు ఉంటాయి కదా, దాంతోనే ఇంట్లోనే ఇన్స్టాంట్గా పీతాంబరి పౌడర్ని అయితే రెడీ చేసుకోవచ్చు. నార్మల్గా మనం ఇత్తడి రాగి వస్తువులు క్లీన్ చేసుకోవాలి అంటే పీతాంబరి పౌడర్ అనేది మార్కెట్లో దొరుకుతుంది. అది ప్యాకెట్ వచ్చేసరికి 40-50 రూపీస్ అయితే ఉంటుంది. మనం అది తెచ్చుకొని క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఇంట్లోనే ఇటుక పొడితోనే పీతాంబరిని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా ఒక ఇటుకను తీసుకొని దాన్ని కొంచెం పౌడర్ లాగా చేసుకోవాలి. మనం కావాలి అంటే ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి మిక్సీలోనైతే వేసుకోవచ్చు. ఒకవేళ వద్దు మిక్సీలో అనుకునే వాళ్ళు ఇలా పేపర్లో వేసి మనం రోల్తో కానీ దంచుకోవచ్చు. ఒకవేళ మనకి రోల్లో కూడా వద్దు అనుకుంటే ఇలా న్యూస్ పేపర్లో వేసి దంచుకోవచ్చు. నేనైతే మీకు చూపించడానికి ఇలా రోల్లో వేసి అయితే దంచుతున్నాను. ఇలా కొంచెం మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత అందులో కొంచెం సర్ఫు, అలాగే కొంచెం నిమ్ముప్పు, ఈ రెండింటిని వేసి కూడా మళ్ళీ ఒకసారి మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్నంతా కూడా ఒక బౌల్లో వేసి అందులో కొంచెం నిమ్మరసం అనేది కలుపుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మనకి రాగి ఇత్తడి వస్తువులు కనుక మంచిగా కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి, మంచిగా మెరుస్తాయి, షైనింగ్ అనేది కూడా తగ్గకుండా ఉంటాయి. మనకి మార్కెట్లో దొరికే పౌడర్స్, లిక్విడ్స్, పీతాంబరి పౌడర్ ఏది అవసరం లేకుండా జస్ట్ ఇటుకతోనే మనం ఇంట్లో పీతాంబరి పౌడర్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. అలాగే రాగి ఇత్తడి వస్తువులు కూడా పీతాంబరి పౌడర్తో క్లీన్ చేసిన దానికంటే ఇది చాలా మంచిగానైతే క్లీన్ అవుతుంది. మనం ఇలానే కావలసినంత క్వాంటిటీ ఒకేసారి ప్రిపేర్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, 1 or 2 months వరకు ఈజీగా సింపుల్గానైతే వాడుకోవచ్చు. మనం దేవుడి పూజ సామాగ్రి ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అన్నా సరే ఈ పీతాంబరి పౌడర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. రిజల్ట్ ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. రాగి ఇత్తడి వస్తువులు ఈసారి క్లీన్ చేసినప్పుడు ఇటుకతోనైతే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. జస్ట్ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ అప్లై చేసి మనం గట్టిగా రబ్ చేస్తే సరిపోతుంది. దానిపైన ఉండే నల్లదనం అంతా ఈజీగానైతే వదిలిపోతుంది. ప్రీవియస్గా మన దాంట్లో రాగి ఇత్తడి క్లీనింగ్ రిలేటెడ్ టిప్స్ అయితే చాలా షేర్ చేశాను. అన్ని టిప్స్లో కంటే ఇది చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. ఒకేసారి మనం 1 మంత్కి సరిపడా చేసి పెట్టుకున్నాము అనుకోండి, మంచిగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, ఇన్స్టాగ్రామ్ కూడా చెక్ చేయండి, అక్కడ కూడా టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. రీసెంట్గా కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు, అంటే వాళ్ళకి ఎలాంటి టిప్స్ కావాలి అనేది కూడా. వీడియో చూసిన మీరు కూడా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా నేను వీడియోస్లోనైతే చేస్తూ ఉంటాను. మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా టిప్స్కి రిలేటెడ్ తప్పకుండా కామెంట్స్ అయితే చేయండి, నేనైతే క్లారిఫై చేస్తాను. మీకు తగ్గట్టుగా టిప్స్ అయితే నేను చేసి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా మంచిగా వర్క్ అవుతుంది. మన టైము అలాగే మనీ రెండు కూడా సేవ్ అవుతాయి. తక్కువ టైంలోనే టిప్స్ అనేది ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను వీడియోలో అన్నిట్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో చేసి subscribe చేయడం అయితే మర్చిపోకండి.